నాతో బొంబాయి రాయే. రాను, నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయి రాయి పిల్ల రంగుల రత్నం ఎక్కించి. శిషి, గీ పాటలు నాకేడొత్తాయిరా? అలా బీచ్కి వెళ్ళి అమ్మాయిలకు లైన్ వేసుకొని బిర్యానీ తిని ఇంటికి వెళ్ళిపోతాం. అవునా? బొంద పెడతా. భయం లేకపోతే చేస్తుంది. ఓ మదక్క, ఎక్కడ తిరుగుతున్నావు అక్క? దీనమ్మ పోరుకున్న వాడెత్తే. వచ్చిందండి వయ్యారి మధు. ఎవరు నన్ను పిలిచింది? నేనే పిలిచిన. నేనే, నేనే, అది నేనే, అది నేనే. రాంగ్ టైంలో వచ్చా. అబ్బా, సేమ్ మధు. మధు స్టార్ భాస్కర్కి వచ్చింది. నేను కూడా అలాగే వచ్చా మధు. ఏం కాదు. హాయ్ భాస్కర్. ఈ రెండు మందు బాబులు ఎక్కడ పోయినాయి? ఓ, ఉన్నావా? ఇంకో పెద్ద దొంగ ఎక్కడ పోయిండు? హాయ్ గంగ గారు. హాయ్ మధు. ఇద్దరం ఫోన్ మాట్లాడుకుందాం ఇప్పుడే, అంత సీన్లు ఎత్తి. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు. హాయ్ మధు గారు, గుడ్ నమస్కారం అండి. గంగబాబు హాయ్. మధు, ఏం చేస్తున్నావు మధు? Change your DP సచ్చినోడా, change your DP దొంగ సచ్చినోడా. నాకే డీపీలు దొరుకుతలే. చిలక నీతో లేక ఇటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడిగేసినావే ఎడారంటి ఆశల వెనక. మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక. లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక. చిలక నీ తోడు లేక ఇటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడిగేసినావే ఎడారంటి ఆశల వెనక.
చుక్కలారా మబ్బులారా ఎక్కడమ్మా జాబిలి. ఇలా మేకప్ ఎక్కువైనట్టుంది. భాస్కర్ బ్రో, మనకేంటి బ్రో రోజు టార్చర్. గంగబాబు తిన్నావా? ఆ డీపీని నేనే ఉంచు, తిప్పితే నేను వెళ్ళిపోతా. తీసేసినాక చెప్పినావు. లేపేద్దాం చూడు గంగబాబు. ఆపు, వెళ్ళి అడుగు. హాయ్ డాన్సీన్ గారు. మైనా మైనా గుండెల్లో నా గూడు కడితివే. ఓరి నాయనా నాకు రాదురా స్వామి, ఇలాంటి సాడ్ సాంగ్స్ నా వాయిస్ సెట్ అవ్వదు. మధు గారండి టిఫిన్ తిన్నారా అండి? వీడికి బాగా ఎక్కిందని ఇప్పుడు అర్థమైందండి. మైనా మైనా గుండెల్లో నా గూడు కడితివే, మైనా మైనా మనసే తోసి మంట పెడితే, చూపులతోటి ముల్లే గుచ్చి కళ్ళతోటి నవిలావి, ఈ దూరం నన్ను కాల్చుకు తిన్నది తెలుసా తెలుసా. ఓ యమ్మో తమ్ముడు మధుగారండి టిఫిన్ తిన్నారా అండి? గంగబాబు నేను భాస్కర్ రెడ్డి. మధుగారండి నమస్కారం. నేను నీతో మాట్లాడను గంగబాబు. మధు తిన్నావా? హ్యాపీ హ్యాపీ ఎందుకు బే? ఓయమ్మో నేను.